హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ అమ్మాడి ఎపిసోడ్ సెవెన్. యువన్ ప్రసీద వైపుకు తిరిగి, నీకు చాక్లెట్ కూడా తినడం రావట్లేదా అమ్మాడి అంటూ ఆమె పెదవులకి అంటుకున్న చాక్లెట్ అతడి వేలితో తుడిచాడు. అతడి వేలు ఆమె పెదాలకు తాకగానే మొదటిసారి ఒక్కసారిగా ఆమె ఒళ్ళు జిల్లుమన్న ఫీలింగ్. ఒక అబ్బాయి ఆమెను తాకడం ఇదే మొదటిసారి అవ్వడంతో ఎన్నడూ కలగని ఒక భావన ప్రసీదలో కలిగింది. ప్రసీద అలానే బిగుసుకుపోవడంతో యువన్, అమ్మాడి ఎటెళ్ళిపోయావు, పద మన ఇల్లు వచ్చింది అన్నాడు. యువన్ మాటకి అప్పుడు ఈ లోకంలోకి వచ్చి డోర్ ఓపెన్ చేసుకొని కార్ దిగి ఇల్లు చూస్తూ ఉంది ప్రసీద. పద అమ్మాడి అంటూ యువన్ ప్రసీద చేయి పట్టి తనని ఇంట్లోకి తీసుకొని వెళ్ళాడు. యువన్, ఈ ఇల్లు అని అనుమానంగా అడిగింది ప్రసీద. మనదే, ఏ నచ్చలేదా నీకు అన్నాడు యువన్. ఎందుకంటే ఆ ఇల్లు కాస్త ఓల్డ్ స్టైల్లో ఉంటుంది. ఆహా అదేం లేదు, బానే ఉంది కానీ కాస్త ఓల్డ్ స్టైల్గా ఉంది కదా అందుకే అడుగుతున్నా. నీకు నచ్చకపోతే చేంజ్ చేపిద్దాంలే అంటూ ప్రసీద కలిసి ప్రసీదతో కలిసి ఇంట్లో అడుగుపెట్టాడు యువన్. కుమారస్వామి గారి ఆరోగ్యం క్షీణించడంతో ఆయన హాస్పిటల్ ఖర్చులు అప్పట్లో చాలానే అయ్యాయి. యువన్ దగ్గర కుమారస్వామి గారి దగ్గర ఉన్న డబ్బులన్నీ ఆయన హాస్పిటల్ ఖర్చులకే అయినా కూడా ఆయన బతకడు అని డాక్టర్ గారు చెప్పారు. ఆ తర్వాత ఏం చేయాలో యువన్కి అర్థం అవ్వక ఇల్లు కూడా తాకట్టు పెడతాడు ఆయన మెడిసిన్ కోసం. కానీ ఎన్ని చేసినా ఆయన బతకలేదు. ఆ తర్వాత యువన్నే డబ్బులు సంపాదించి మళ్ళీ ఆ ఇంటిని తాకట్టు నుండి విడిపించి అప్పటి నుండి అక్కడే ఉండిపోయాడు. ప్రసీద ఆ ఇల్లుని అంతా చుట్టూ చూస్తూ బాగుంది యువన్ అంది. వీళ్ళు ఇంట్లోకి రావడమే బద్రి వీళ్ళకి ఎదురు వచ్చి హాయ్ వదినా బాగున్నారా అని అడిగాడు. యువన్ బద్రిని దగ్గరికి తీసుకొని వీడి పేరు బద్రి, నా తమ్ముడి కన్నా ఎక్కువ వీడు అని చెప్పాడు. హాయ్ బద్రి అని షేక్ హ్యాండ్ ఇస్తుంది బద్రికి ప్రసీద. కూర్చో వదినమ్మ, లంచ్ రెడీ అయ్యింది అని చెప్పాడు బద్రి. రారా నువ్వు కూడా తిందువుగాని అని పిలిచాడు యువన్ బద్రిని.
లేదన్నా నువ్వు వదినమ్మ తినేయండి నేను తర్వాత తింటాను అని బయటికి వెళ్ళబోయాడు బద్రి. పర్లేదు బద్రి మాతో కలిసి తిందువురా అని ప్రసీద పిలిచేసరికి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళారు ముగ్గురు. డైనింగ్ టేబుల్ నిండుగా నాన్ వెజ్ డిషెస్ చూసిన ప్రసీద ఇవన్నీ నా కోసమే చేయించారా అని అడిగింది నవ్వుతూ. హ్మ్. నువ్వు నాన్ వెజ్ తినవా ప్రసీ? తింటాను యువన్ అని యువన్కి బద్రికి ప్రసీదే వడ్డించింది రంగమ్మని వద్దు అని. ప్రసీద అలా వాళ్ళకి వడ్డిస్తూ ఉంటే అతడికి చాలా హ్యాపీగా అనిపించింది. రోజు వాళ్ళకి వాళ్ళే పెట్టుకొని తింటారు తప్ప ఇలా వాళ్ళకి ఒకరు వడ్డించడం ఇదే మొదటిసారి. ఇంట్లో ఆడవాళ్ళు ఉంటే ఆ కలే వేరు అని అనుకున్నాడు యువన్. ప్రసీ నువ్వు కూడా కూర్చో అన్నాడు యువన్. పర్లేదు యువన్ మీరు తిన్నాక నేను తింటాను లేండి అంది. అలా ఏం వద్దు ప్రసీ కూర్చో అంటూ ప్రసీదని కూడా కూర్చోబెట్టి ఆమెకి యువన్ వడ్డించాడు. బద్రి, యువన్, ప్రసీద ముగ్గురు కలిసి మెల్లిమెల్లిగా ముచ్చట్లు చెప్పుకుంటూ తింటూ ఉన్నారు. చాలా బాగున్నాయి యువన్ అంది ప్రసీద వంటలు. అవునా అదిగో మాకు వంట రంగమ్మే చేసి పెడుతుంది ప్రతిరోజు. మా అందరికీ తనే వంట చేస్తుంది అని రంగమ్మని చూపిస్తాడు యువన్. చాలా బాగా చేశారండి మీరు వంట అంది ప్రసీద. సంతోషమమ్మా మీకేమైనా కావాలంటే చెప్పండి నేను వండుకొని వస్తాను అంది రంగమ్మ సంతోషంగా. ఇప్పటికే చాలా వంటలు చేశారు మీరు. మీరు కూడా తినండి అంది ప్రసీద. మేము ఇంతకు ముందే తినేసామమ్మా మీకోసమే స్పెషల్గా వంట చేయమని చెప్పాడు బాబు. అందుకోసమే మీకోసమే వండాను. ఓ అలాగే అని ప్రసీద తిన్నాక హ్యాండ్ వాష్ చేసుకొని యువన్ బద్రి తిన్న ప్లేట్స్ కూడా తనే తీసి పక్కన పెట్టింది. పద అమ్మాడి నీకు రూమ్ చూపిస్తా. హ్మ్ అని యువన్ వెనకాల పైకి వెళ్ళింది ప్రసీద. రూమ్ చాలా బాగున్నా కూడా ఆ రూమ్ని రూమ్ లాగా ఉంచలేదు మన యువన్ బాబు. బట్టలు ఒక దగ్గర, షూస్ ఒక దగ్గర, టవల్స్ ఒక దగ్గర, అతడి వస్తువులన్నీ ఒక్కో దగ్గర పడేసి రూమ్ని మెస్సీ మెస్సీగా చేసేశాడు. అది చూసిన ప్రసీద మీకు రూమ్ సర్దుకోవడానికి కూడా టైం ఉండదా? మార్నింగ్ వస్తారు నా కోసం. అదేదో ఇక్కడ సర్దుకోవచ్చు కదా అంది. అంటే నిన్ను చూడకపోతే రోజు రోజులా ఉండదు అమ్మాడి నాకు. అందుకే లేవడంతోనే నిన్ను చూడ్డం కోసం మొదటగా మీ కాలేజ్కి వచ్చేస్తాను. అతడి మాటలు వింటూ ప్రసీద తన చున్నీ తీసి నడుముకి కట్టుకొని రూమ్ నీటిగా సర్దడం మొదలుపెట్టింది.
అయ్యో ప్రసీ! ఇవన్నీ నీకెందుకు? నేను తర్వాత సర్దుకుంటాన్లే నువ్వు వదిలెయ్ అన్నాడు యువన్. పర్లేదు యువన్ ఏం కాదు అని విడిచిన బట్టలన్నీ వాషింగ్కి వేసి, ఉతికిన బట్టలన్నీ చక్కగా వార్డ్ రోబ్లో సర్ది బెడ్ మీద బెడ్ షీట్ పిల్లోస్ కవర్స్ పాతవన్నీ తీసేసి కొత్తగా మార్చి ఆ రూమ్లో ఉన్న కర్టెన్స్ అన్నీ కూడా తీసి పక్కన పడేసి కొత్త కర్టెన్స్ ఉన్నాయా? అని అడిగింది. హా! ఆ వార్డ్ రోబ్లో ఉన్నాయనుకుంటా ప్రసీ. ఓకే అని కర్టెన్స్ కూడా కొత్తవి నీట్గా సెట్ చేసి ఆ రూమ్ని చీపురుతో క్లీన్ చేయడం మొదలుపెట్టింది. అబ్బా ప్రసీ! నేను నీకు ఇల్లు చూపిద్దామని తీసుకొస్తే నువ్వేంటి ఇలాంటి పనులు చేస్తావ్ అని ప్రసీద పక్కకు వచ్చి వేరే పని వాళ్ళని పిలిపించి తన రూమ్ని క్లీన్ చేయమని చెప్పాడు యువన్. ఇంకా ఉంది.